ఇక వేరే మతాలపై అంటే ఇస్లాం లేదా క్రైస్తవ మతాలను అపహాస్యం చేస్తే తక్షణమే వ్యతిరేకత, నిషేధాలు మరియు సంచలనాత్మక వార్తలు వస్తాయి, వాళ్ళను దూషిస్తారు. కానీ అదే హిందూ సనాతన ధర్మానికి సంబంధించి అపహాస్యం చేస్తే ప్రథమ బహుమతులు వస్తాయి. అది కేరళలో పరిస్థితి. ఇక కేరళలోని మలప్పురం జిల్లా స్కూల్ యువజనోత్సవం అంటే కలోత్సవం నుంచి వచ్చిన దృశ్యాలు దిగ్భ్రాంతిని కలిగిస్తున్నాయి. రఫీక్ మంగళకేరి దర్శకత్వం వహించిన వీరనాట్యం అనే నాటకం డ్రామా విభాగంలో ప్రథమ బహుమతిని గెలుచుకుంది. ఇది విరోచితంగా అనిపించినా అది నిజం కాదు. ఇది హిందూ వ్యతిరేక కథాంశంతో ఉంది. ఇది Ramayanam, మహాభారతం వంటి పవిత్ర ఇతిహాసాలను స్త్రీల అణిచివేతకు సాధనాలుగా ఎగతాళి చేసింది. ఈ నాటకం లక్ష్మణుణ్ణి మగ అహంకారిగా చిత్రీకరిస్తుంది. హిందూ దేవి దేవతామూర్తులు సాంప్రదాయాలను అపహాస్యం చేయడానికి అసభ్యకరమైన భాష ఉపయోగించబడింది. కేరళ విద్యాశాఖకు చెందిన న్యాయ నిర్ణేతలు ఈ బహిరంగ అగౌరవం ఉన్నప్పటికీ దీనికి అగ్ర పురస్కారాన్ని ఇచ్చారంటే కేరళలో పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు.